రోదసియానం అద్భుతంగా ఉందని భారత వ్యోమగామి శుభాంశు శుక్ల తెలిపారు. స్పేస్ ఎక్స్ కు చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా నిన్న భూకక్షకు చేరుకున్న ఆయన ఈ సాయంత్రం నాలుగున్నర గంటలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోనున్నారు. ప్రస్తుతం భూకక్షలో తిరుగుతున్న శుక్ల అంతరిక్షం నుంచి లైవ్ కాల్లో మాట్లాడారు. భారరహిత స్థితిలో ఇప్పుడు ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నట్లు తెలిపారు. అంతరిక్షంలో ఎలా నడవాలి, ఎలా తినాలి అనే విషయాలను పిల్లవాడిలా నేర్చుకుంటున్నట్లు చెప్పారు. అంతరిక్షంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తున్నట్లు శుక్లా పేర్కొన్నారు. తన రోదసియానం చిన్న అడుగే కావచ్చు, కానీ భారత మానవ సహిత అంతరిక్ష యాత్రలకు ఘనమైన ముందడుగు అవుతుందన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వీలైనంత ఎక్కువ సమయం గడుపుతానన్న శుక్లా తన అనుభవాలను అందరితో పంచుకునేందుకు ఎదురు చూసుకుంటు ఎదురు చూస్తున్నట్లు తెలిపారు.